Hello friends, welcome back to our channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. అలాగే బెల్ సింబల్ని అయితే నొక్కండి, నా నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. Please subscribe. So ఇవాళ మార్నింగ్ అంతా ఏం షూట్ చేయలేదు. ఆఫ్టర్నూన్ అయితే వంకాయ టమాటో కర్రీ అయితే చేశాను. ఈ రెసిపీ మీకు కావాలనుకుంటే మన షార్ట్స్లో ఉంటుంది, చూసేయండి. అలాగే ఆలూ ఫ్రై కూడా చేశాను. సో ఈ రెసిపీ కూడా కావాలంటే షార్ట్లో అయితే చూసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయి కర్రీస్ అయితే. ఇవాళ వంకాయ టమాటా నాకు ఫేవరెట్ అనమాట. సో నెక్స్ట్ ఇవాళ అయితే పాప స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్ అవుతుంది, అందుకని చెప్పేసి పాపను రాధాలాగానైతే రెడీ చేస్తున్నా. ముందుగా డ్రెస్ అయితే వేసేసిన తర్వాత కొంచెం ఫేర్ అండ్ లవ్లీ పెట్టేసి మంచిగా ఫేర్ అండ్ లవ్లీ అయితే అప్లై చేసి తర్వాత కాంపాక్ట్ పౌడర్ వేస్తున్నా. ఇది ఎప్పుడైనా ఒకసారి, ఎక్కువ అయితే యూజ్ చేయము. సో నెక్స్ట్ ఐ షాడో అయితే వేస్తున్నా. ఆమెకు పింక్ కలర్ పిచ్ అనమాట. సో పింక్ కలర్ అయితే వేసేస్తున్నా. తర్వాత టిక్లీ అయితే పెట్టేసిన, చూడండి చూపిస్తుంది. నెక్స్ట్ హెయిర్ స్టైల్ చూసేయండి. నిన్ననే కొంచెం అయితే ఆయిల్ పెట్టిన, ఎందుకనంటే హెయిర్ అన్నది లేవకుండా ఉంటుంది కదా, సో అది. నెక్స్ట్ ఇలా ఒక పార్టీషన్ అయితే ముందు నుంచి తీసేసి అక్కడైతే ఒక రబ్బర్ వేసేసిన. ఎన్నిసార్లు దూసినా ఈ పిల్లల వెంట్రుకలు అయితే ఎప్పుడు విడిపోతూనే ఉంటాయి కదా అది. సో అక్కడైతే రబ్బర్ వేసేసిన టైట్గా మంచిగా రబ్బర్ వేసేసి కింద అయితే మంచిగా దూసేసిన. దాన్ని కూడా మొత్తం ఒకటే పార్టీషన్గా చేసేసి దాన్ని కూడా ఒక పోనీటైల్ టైప్ అయితే వేస్తున్నా చూడండి. ఎందుకంటే లాంగ్ హెయిర్ ఉంటే బాగుంటుండే, కాకపోతే లేదు, సవరం పెట్టాలంటే ఫస్ట్ పోనీటైల్ వేయాల్సిందే. సో ఇదైతే పోనీటైల్ వేసేసిన. వేసేసి తర్వాత ఆ సవరంని ఎట్లా టై చేయాలన్నది అస్సలు అర్థం కాలే. సో దానికైతే ఒక రబ్బర్ టై చేసి ఆ రబ్బర్ తోటి మళ్ళీ పోనీటైల్కి అయితే యాడ్ చేసేసిన. యాడ్ చేసి దాన్ని ఆ జుట్టుని పోనీటైల్ని కలిపేసి అయితే అల్లడానికి అయితే ట్రై చేసిన. పర్లేదు, బాగానే వచ్చింది. తర్వాత ఎక్కడైతే యాడ్ చేసినో అక్కడ కింద కూడా మళ్ళీ ఒక రబ్బర్ అయితే వేసిన. జడ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పాపడ బిళ్ళ పెట్టేసిన. పాపడ బిళ్ళ పెట్టేసి అక్కడ ఒక పిన్ పెట్టేసిన చూడండి. తర్వాత ఒక రెండు చైన్స్ అయితే వేసేసిన పాపకి. వెనకాల చూడొచ్చు సవరంకి ఇంకో రబ్బర్ బ్యాండ్ కూడా వేసేసిన ఆగడానికి అని చెప్పి. సో చైన్స్ కూడా వేసేసిన. తర్వాత చున్నీ అయితే కింద ఆల్రెడీ కుర్చీలో పెట్టి పిన్ పెట్టేసినాను. సో తర్వాత చున్నీ అయితే పైనకి వెళ్ళి తీసి మంచిగా సెట్ చేసి పిన్స్ అయితే పెట్టేసిన. Maximum four to five pins అయితే పెట్టేసిన. సో ఇది తర్వాత డ్రెస్ అయితే బాగా సెట్ చేసేసి వడ్డానం కూడా పెట్టేసిన. చూడండి, టోటల్ ఓవరాల్ మా పాప లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, నచ్చితే షేర్ కూడా చేయండి.
రిహాన్ డాన్స్ చెయ్యే.
సో ఇక మా చిన్నోడిని అయితే ఓ కష్టపడి అట్లా రెడీ చేస్తే ఆడైతే వీకే వేసుకుంటుండు, వానితో అస్సలు కాలే.
డించికి డించికి నీ అయ్యా.
సో ఇది కొంచెం ఎడిట్ చేసి అయితే పెట్టిన అక్కడక్కడ. చూడండి ఎంత అల్లరి చేస్తుండో. మంచిగా జ్యువెలరీ పెట్టి చేద్దామంటే చేయనే లేదు. సో ఇదన్నమాట ఇవాళ మన వీడియో. Bye bye.